జూనియర్ డాక్టర్ల జీతం సకాలంలో చెల్లించి ప్రతి ప్రభుత్వ వైద్య కళాశాలలో మౌలిక సదుపాయాలు కల్పించాలని జూనియర్ డాక్టర్ అసోసియేషన్ ప్రతినిధి డాక్టర్ శ్రీనాథ్ పేర్కొన్నారు. వరంగల్ నగరంలో ఎంజీఎం ఆసుపత్రి ఆవరణంలో గల మహాత్మా గాంధీ విగ్రహం దగ్గర జూనియర్ డాక్టర్లు పెండింగ్లో ఉన్న సమస్యలు వెంటనే పరిష్కరించాలని కోరుతూ గాంధీ విగ్రహానికి వినతి పత్రం అందించారు. ఈ కార్యక్రమంలో జూనియర్ డాక్టర్లు శ్రీనాథ్, గీతాంజలి, పి సురేష్, సందీప్, నవనీత్, అమర్ తదితరులు పాల్గొన్నారు. శ్రీనాథ్, గీతాంజలి మాట్లాడుతూ నెల నెల ఇవ్వాల్సిన స్టైఫండ్లు రాకపోవడంతో చాలా ఇబ్బందులు ఎదుర్కొంటున్నామని అన్నారు. ప్రభుత్వ కళాశాలలో మౌలిక సదుపాయాలు తక్షణమే కల్పించాలన్నారు. సూపర్ స్పెషాలిటీ రెసిడెంట్లకు గౌరవ వేతనం ఇవ్వాలని విజ్ఞప్తి చేశారు.
आवाज दो, आवाज दो, जय जुड़ा, जय जुड़ा, जय जुड़ा, जय जुड़ा। आवाज दो,
आवाज दो, आवाज दो, आवाज दो, जय जुड़ा, जय जुड़ा,
जय जुड़ा, जय जुड़ा, आवाज दो।
మీ డిమాండ్స్ ఏంటంటే జూనియర్ డాక్టర్స్ అసోసియేషన్ పిలుపు మేరకు మేము ఇరవై నాలుగో తారీఖు నుంచి సమ్మెకు దిగబోతున్నాం. సమ్మెలో మేము ఎలెక్టివ్స్ అండ్ ఓపీస్ అన్ని బైకాట్ చేసి సమ్మె చేస్తాము. మాకు సమ్మె మేము దిగాల్సిన కారణాలు ఏంటంటే, మాకు నెల జీతాలు సరిగ్గా రావట్లేదు. రెండు మూడు నెలలు తప్ప ఒక్కసారి జీతం వస్తుంది. దీంతో మాకు చాలా ఇబ్బందులు అవుతున్నాయి ఫైనాన్షియల్గా. మా పీజీ చేసే వాళ్ళందరికీ మ్యాక్సిమం ఫార్టీ పర్సెంట్ మందికి ఫ్యామిలీస్ పెళ్ళిళ్ళు అయిపోయి ఉన్నాయి. జీతం లేక రెండు మూడు నెలలతో చాలా కష్టాలు పడుతున్నాం. ఇంకొకటి, మా ఈ స్టైఫండ్తో కాకుండా ఇంకో ఇష్యూ, ఉస్మానియా క్యాంపస్లో కొత్త బిల్డింగ్ కావాలని. అది లాస్ట్ ప్రభుత్వం నుంచి జరుగుతున్నాయి కానీ చర్చలు ఒక కొలిక్కి అయితే రాలేదు. ఆ కొలిక్కి రావడానికి ఇంకోటి, మన రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న మెడికల్ కాలేజ్లో ఇన్ఫ్రాస్ట్రక్చర్ సరిగ్గా లేదు. కొత్త మెడికల్ కాలేజీలు అయితే వచ్చాయి కానీ ఇన్ఫ్రాస్ట్రక్చర్ అయితే లేదు మెడికల్ కాలేజ్లో. ఇంకో ఇష్యూ, మన కేఎంసీలో రోడ్లు లేవు. రోడ్ల కోసం మీరే కవర్ చేశారు లాస్ట్ రెండు నెలల క్రితం. అప్పుడు ఎలక్షన్ కోడ్ ఉందని వాళ్ళు బ్రేక్ చేశారు. మీకు కంపల్సరీ రెండు కోట్లు పెట్టి రోడ్లు వేపిస్తామని చెప్పారు కానీ ఇప్పటివరకు అయితే దాని గురించి సంబంధించి ఏది పనులు అయితే ముందుకు జరగడం లేదు.
తీసుకొని సిక్స్ మంత్స్ నుంచి తెలంగాణ జూడా వెళ్తుంది. మోస్ట్ హయ్యర్ మోస్ట్ అథారిటీస్ దగ్గరికి వెళ్ళి మాట్లాడింది. కానీ అయినా కూడా ఏవి రిజాల్వ్ అవ్వడం సరి అవ్వకపోయేసరికి లాస్ట్ రిసార్ట్ లాగా దీనికోసం మేము రావాల్సి వచ్చింది. సాలరీస్ కూడా గత one and one and half year two years నేను జాయిన్ అయినప్పటి నుంచి కూడా ప్రతి నెల ఏదో ఒక డాక్టర్ వెళ్ళి రిక్వెస్ట్ చేస్తే తప్పించి రావట్లేదు. ఏ ఫెసిలిటీ ఇంప్రూవ్ చేయాలన్నా మేము స్టూడెంట్స్ వెళ్ళి అడిగితేనే అవుతుంది. రెగ్యులర్ చెకప్స్ ఏముండవు. మా మెడికల్ ఫ్రెటర్నిటీని డెవలప్ చేయడానికి అంత ఎఫర్ట్స్ లేవు. ఎన్ఐటీస్ ఐఐటీస్లో చాలా ఇన్వెస్ట్ చేస్తుంది గవర్నమెంట్. అంతగానే చదువుకొని వచ్చిన స్టూడెంట్స్ మేము కూడా, మాకు మాత్రం అలాంటి క్వాలిటీ అనేది వాళ్ళు ప్రొవైడ్ చేయట్లేదు. It is not about quality now. మాకు కేఎంసీ రోడ్స్ అయితే యాక్సిడెంట్ ప్రోన్ అయ్యాయి. యాక్సిడెంట్స్ జరగడం స్టార్ట్ అయ్యాక మేము లాస్ట్కి ఇక్కడికి రావాల్సి వస్తుంది టు ప్రొటెక్ట్ our selves. ఎవరైనా పొలిటీషియన్స్ వస్తే రోడ్ల మీద ఇసుక పోసి లేకపోతే గ్రావెల్ పోసి దాన్ని సేఫ్ చేస్తున్నారు. అది వేయడం వల్ల రోజు స్కిడ్ అవుతుంది బైక్. రోజు నేనే వస్తానా ఎంజిఎంకి అనిపిస్తుంది.
ఇంత థ్రెట్లో మేము ఎందుకు ఉండాలి? మేము కూడా క్రీమీ స్టూడెంట్స్, బాగా చదువుకొని ఇక్కడ దాకా వచ్చిన వాళ్ళం. మా ఒక చిన్న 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 బేసిక్ థింగ్స్ మీట్ అవ్వడానికి మేము ఒక స్ట్రైక్కి దిగేంత వరకు ఎందుకు తీసుకొస్తున్నారు? There should be some response from the government to.